రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మహాలక్ష్మి పథకంలో భాగంగా 200 కోట్ల మహిళా ఉచిత ప్రయాణాలు గర్వంగా భావిస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి tummala నాగేశ్వరరావు అన్నారు. కొత్తగూడెం బస్టాండ్ ఆవరణలో మహిళా ప్రయాణికుల సమక్షంలో 200 కోట్ల ఉచిత ప్రయాణ ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి tummala తో పాటు MLA కూనంనేని సాంబశివరావు, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, ఆర్టీసీ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి tummala మాట్లాడుతూ మహిళల మొహంలో చిరునవ్వు లక్ష్యంగా ప్రతి పథకం మహిళల పేరుపై ఇచ్చేందుకు సీఎం revanthreddy నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. ఉచిత ప్రయాణాలకు సంబంధించి ప్రభుత్వం మహిళల తరపున 6,600 కోట్లు ఆర్టీసీకి చెల్లించినట్లు తెలిపారు. MLA కూనంనేని మాట్లాడుతూ కొత్తగూడెంలో నూతనంగా బస్టాండ్ నిర్మించేందుకు ప్రభుత్వానికి విన్నవించినట్లు తెలిపారు. సంక్షేమ పథకాల అమలులో ప్రభుత్వం సత్ఫలితాలు సాధిస్తున్నట్లు తెలిపారు.
6,700 కోట్లు అంటే అవన్నీ మీ పర్సుల్లో డబ్బులే అవన్నీ. అంటే 6,700 కోట్లు మీ పర్సుల్లో మీ డబ్బులు ఖర్చు కాకుండా ప్రభుత్వం భరాయించింది. అంటే ఒక్కొక్క మహిళకి ఎంత మిగిలిందో మీరు చూసుకోండి. దాంతో పాటు ఉచిత ప్రయాణం మూలాన వేరే రూపాల్లో కూడా మీకు అనేక రకమైనటువంటి సౌకర్యాలు. అది హాస్పిటల్కి వెళ్తారా, లేకపోతే భద్రాచలం వెళ్తారా, అమ్మగారింటికి వెళ్తారా, అత్తగారింటికి వెళ్తారా, స్నేహితుల కోసం వెళ్తారా, టూరిజంలో వెళ్తారా, ఈ రకంగా మహిళలకు ఒక స్వేచ్ఛ, ఒక భరోసా. గతంలో భర్తలను అడిగి భార్యలు బయటికి వెళ్ళాలి, ఇప్పుడు మిమ్మల్ని అడిగి వీళ్ళు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు అన్ని స్కీములు మహిళలకే ఇవ్వాలంటారు. ఇందాక మేడం గారు చెప్తుంది, బస్సులు కూడా ఆర్టీసీకి ఇచ్చేటటువంటి బస్సులు కూడా 60 బస్సులు అమ్మ ఇప్పుడు ఇచ్చింది, ఇక్కడ 9 బస్సులు మీకే ఇచ్చారంట. ఇళ్ల స్థలం ఇవ్వాలంటే మీ పేరు మీద ఇవ్వమంటాడు. లేదు ఏది ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా కూడా తల్లి పేరు మీద ఇవ్వాలంట. ఏ పథకం ఇచ్చినా కూడా మహాలక్ష్మికే ఇవ్వాలి అని. ఎందుకంటే గతంలో అన్ని వీళ్ళకి ఇస్తే, మగవాళ్ళకి ఇస్తే కొద్ది చిల్లర చిల్లర అయిపోయాయి. తల్లికి ఇస్తే బిడ్డ పోషణతో పాటు, కుటుంబ పోషణతో పాటు ఆమె ఇంటిని సరిదిద్దుకుంటూనే దేశాన్ని సరిదిద్దుద్ది. ఆమె గొప్ప ఫైనాన్స్ minister ఎవరు అంటే ఇంటావిడ. ఇంటికి ఆర్థిక మంత్రి ఎవరు అని అంటే ఇంటావిడ. అందుకని మీకు ఒక ప్రతి ఏ పైసా మిగిలినా కూడా మీ పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ యొక్క ఆరోగ్యవంతమైనటువంటి జీవితం కోసం, మీ సౌభాగ్యం కోసం వాడతారు.